ఏం చెప్తాం ఇవి?
ఒకటి పది చెప్పన్నా.
ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్. ఇదొక జత ఈరోజు.
ఇది ఒకటి
అందరికీ నమస్కారం అండి. శుక్రవారం జరిగినటువంటి ఇరవై రెండో తారీఖు ఇరవై రెండో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్ రెండు వేల ఇరవై మూడు డిసెంబరు. మరి ధరలు ఆలస్యం ఎందుకు, లోపల పోయి తెలుసుకుందాం. ఎనభై మూడు
సున్నా తొమ్మిది ఉంటుంది చూడు.
సున్నా తొమ్మిది.
దాంట్లో నాకే కానీ బాగా నోటెడ్ రాదు.
ఓకే, కావాలంటే నేరుగా అన్నగారిని డీటెయిల్స్ అడగండి, కింద లింక్లో ఇస్తాను. ఏం చెప్తావు అనేది? ఎవరు? చిన్నహారం నుంచి వచ్చారు. సింగల్ ఇది? డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఒకటి తొంభై నాలుగు ఇరవై ఏడు. ఓకే, ఎంత ఇవి? ఏం రేటా?
ರೇಟು ಅಲ್ಲಿ ದೊಡ್ಡ ಮನುಷ್ಯ ಎಲ್ಲಿಗೆ ಹೋಯ್ನಪ್ಪ.
ದೊಡ್ಡ ಮನುಷ್ಯ ಹೋಗಿದ್ರಾ? Okay, good. One lakh twenty thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತು, ఒక లక్ష ఇరవై. ఆల్రెడీ బేరం జరుగుతుంది. మరి బేరం చెప్పారు. ఆరకండ ఓపరే ఒకరే. ఏం చెప్పినారు నువ్వే?
ఒకటి పది
పొల్లో రెండు బోల్తో ఉన్నటువంటి ఒకటి పది, ಒಂದು ಹತ್ತು.
రెండు ఫోన్లో
ఎవరు?
మదిరే.
బదరి నుంచి వచ్చారు. అది నీదేనా?
అది నాదే.
అదే ఎంత?
డెబ్బై ఎనిమిది
డెబ్బై ఐదు, డెబ్బై ఎనిమిది. నెంబర్ రేపు తొంభై ఐదు
తొంభై ఐదు ఐదు డబల్ రెండు జీరో తొమ్మిది రెండు డబల్ ఒకటి.
డబల్ రెండు జీరో తొమ్మిది రెండు డబల్ ఒకటి. నమస్తేనా? వెళ్ళ రెడ్డి, పట్టుకుంటువా? చూస్తావా?
ఒక్క జత ఇది ఒకటి పది.
ఎంత ఇది? ఒకటి పది, ಒಂದು ಹತ್ತು. చెప్పు నెంబర్ రేపు, ఫోన్ నెంబరు.
ఫోన్ నెంబర్ ఎనభై ఒకటి నలభై రెండు తొంభై ఐదు పదహారు పద్నాలుగు.
ఎనభై ఒకటి నలభై రెండు తొంభై ఐదు పదహారు పద్నాలుగు.
ఈసారి మార్కెట్లో జనాలు కూడా ఎక్కువ ఉంది. హాయ్, బాగున్నావా? ఎన్ని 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 వేసుకొచ్చినావు? అవునా? ఎంత చెప్పినావు?
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది.
ఎనభై ఐదు కొన్నాను.
బాగున్నావా?
బాగానే.
ఎంత చెప్పినావు?
ఎనభై ఐదును.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ, ఎనభై ఐదు వేలు. నెంబర్ చెప్పు.
Six two eight one two seven triple eight seven.
Six two eight one two seven triple eight seven. Okay, ఇది ఒక జతనా?
ఇది ఇంటికి పెట్టినవి ఇవి.
అవునా? ఎన్ని సంవత్సరాలే ఉండబట్టి?
ఐదు నెలలు నుంచి.
ఓకే, ఫైవ్ మంత్స్, ఐదు నెలలు. ఏం చెప్పినా?
డెబ్బై చెప్పాను.
సెవెంటీ ఫైవ్ థౌసండ్, ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, డెబ్బై ఐదు వేలు. నెంబర్ చెప్పు.
Eight nine seven eight seven eight four one six four.
Eight nine seven eight seven eight four one six four. నమస్తే రవణ. రవణ చాలా రోజుల తర్వాత రాత్న వాసస్సులు మరి మార్కెట్కి రావడం. ఎన్ని బలతో ఉన్నాయి?
ఆరు బుల్లన్న.
రెండు కూడా ఆరు బళ్ళు వేస్తున్నటువంటివి రాత్న రవణ గారు. ఎంత చెప్పినా మీ జత?
ఒకటి పది అన్న.
ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పది. ఆరు పళ్ళు కడపళ్ళు మీరు ఆ చూసి తీసుకున్న వాళ్ళు మీరు నేరుగా తీసుకోవచ్చు. ఒక పని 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 విషయానికి వచ్చినట్లయితే అన్ని రకాలుగా అన్న గ్యారంటీ చెప్తున్నా. నెంబర్ చెప్పిన?
Nine zero one zero three eight one four six one.
Nine zero one zero three eight one four six one. Okay. ఏ ఎక్కడ ఓడుతాండవి రాత్న పకిరప్ప వాళ్ళు స్వరాజ్యం సంసారం చదరంగం ఆడో కాడి జరుగుతుంది. ఇక్కడ అన్న వాళ్ళ కాడి జరుగుతుంది. ఏ ఆరాం కూర్చున్నా బాయ్. నమస్తేనా?
ఎంత పొడిగేమంటే పొడిగేవాళ్ళు
చూద్దామనా? ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్దగొని పడ
పెద్దగోనపాడ. మరి ప్రస్తుతానికి ఇతను మహారాష్ట్ర నుంచి వచ్చాడేమో. మరి మంచిగా పాట కదా రాత్న వాళ్ళు కదా గుర్తుపట్టలేదు చూడుగా ఆ మనిషి మొత్తం.
రాత్నాడా రాత్న
ఎంత ఎంత చెప్పినారు ఇది?
తొంభై ఐదు అన్న.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు సార్. ఎన్ని కడబల్లా?
నాలుగు బుల్లు.
నాలుగు బల్లా? తొంభై ఐదు వేలు.
జత పట్టు అంటే
ఎన్ని వేసుకొచ్చినావు? ఐదు జతలు కూడా ఉన్నాయి. మొత్తం ఐదు జతలు యజమాన్యం కనిపించేటువంటి. అది కూడా ఏం చెప్పినావు? ముద్దుగుంది ఇది దూ అయ్యా అలే అదే ఇది ఎంత చెప్పినాం నువ్వే?
చక్క పట్టుకో రెండు తాళ్ళు. అట్లా అవే ఒకటి ఐదు.
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, ಒಂದು ಐದು ಸಾವಿರ. నెంబర్ చెప్పిన?
Nine one double seven one double six two four six.
Nine one double seven one double six two four six.
App ఉంది, యాప్ దేశం చెప్తున్నాడు ఒకటే.
రాత్రి ఉంటే ఫోన్ చేయొద్దండి, డే టైం ఎప్పుడైనా చేయండి, ఎందుకంటే పిల్లలు గలవాడు. దయచేసి అర్థం చేసుకోండి. మరొక మాట్లాడదాం.
మూడు నెలల కన్నా ఇంకా ఏం పడదు ఇప్పుడు.
ఎంత
ఒకటి పదహైదు సంతనాలపురం.
ఎవరు? ఒకటి పదహైదు. ఎన్ని పళ్ళు ఉన్నాయా?
పుల్ల అరవై రూపాయలు.
నెంబర్ రేపు తొంభై మూడు నలభై ఏడు యాభై తొమ్మిది యాభై నాలుగు ఇరవై ఏడు.
తొంభై మూడు నలభై ఏడు యాభై తొమ్మిది యాభై నాలుగు ఇరవై ఏడు.
సొంత నాగలాపురం. ఈసారి ఉన్న వాసన చెప్పాలంటే జనాలు అయితే మార్కెట్ నుండి జనాలే జనాలు. ఈరోజు సరుకు తక్కువ జనాలు విపరీతంగా వచ్చినారు. ఏం చెప్పినాంనా?
తొంభై ఐదు చెప్పినాను.
తొంభై ఐదు ఒక జతనే.
ఓకే.
నెంబర్ రేపు తొంభై ఐదు యాభై ముప్పై డెబ్బై ఆరు ఎనభై రెండు.
తొంభై ఐదు డెబ్బై ఆరు తొమ్మిది ఎనభై రెండు.
ఓకే. నమస్తేనా? నమస్తే. ఏం చెప్పా వచ్చి ఏం చెప్పినాం?
కొంచెం పైన వచ్చా తొంభై అన్న.
తొంభై. నెంబర్ రేపు నాగలాపురం గోపాల్ అంటే అయిపోయి నెంబర్ వచ్చాడు సార్.
నాగలాపురం గోపాల్. మన ఊరి కోసుకో, మన నెంబర్ పోయిండే.
అవునా, వచ్చిండ్రే? Okay good. ఏం చెప్పినాం?
తొంభై ఒకటి చెప్పేసి
తొంభై ఒకటి. ట్యాక్స్ కింద తొంభై ఒకటి అంటే మనం ట్యాక్స్ కింద ఒక వెయ్యి రూపాయలు తీసేద్దాం, తొంభై వేలు అనుకోండి.
తొంభై వేలు.
నెంబర్ రేపు eight nine seven eight seven eight four one six four.
Eight nine seven eight seven eight four one six four. Guarantee ఇస్తాములే, రూపాయి ఇచ్చేది
అంతే గెలం బాగోతాయంటావా?
గ్యారంటీ ఇస్తాము.
ఓకే ఓకే. మరి మరి అన్ని రకాలైతే పోతాయన్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ పేరు?
మా భాష సంతకులు.
మబ్బాషా, సంతకలూరు వాసస్తులు. ఏం చెప్పినాం కోచ్బాయ్ గారు? వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ಒಂದು మూవత్తు, ఒక లక్ష ముప్పై వేలు. నెంబర్ చెప్పా. డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి నలభై ఎనిమిది ఇరవై ఎనిమిది నలభై ఎనిమిది కాదు అరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది కాదు కదా, అరవై ఎనిమిది. ఓకే, ఈ జత మరి జత జోడిపోయిన ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేనైతే మాట్లాడుకోవచ్చు. అవుదా ఏం చెప్పినాం?
డెబ్బై ఎనిమిది చెప్పినా.
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఎప్పత్తెంటు. ప్రస్తుతానికి ఆదోని మార్కెట్లో ఇంత చెప్పారు. నెంబర్ చెప్పుది.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one.
నమస్తే అన్న.
నమస్తే. ఎంత చెప్పినాం?
పెద్దోళ్ళు అయిపోయారన్నా.
అవు అవు ఈ మధ్యలో చాలా పెద్దగా అయిపోయాయి. మేము చెప్పినాం ఎనభై ఎనిమిది చాలా ఎక్కువ.
ఎనభై ఎనిమిదేనా? అగ్గువ చాలా అగ్గువ.
నెంబర్ రేపు.
అరవై మూడు డబల్ జీరో యాభై మూడు ఎనభై ఎనిమిది యాభై ఎనిమిది.
ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఇంక ఇక్కడ నుంచి అన్న వాళ్ళ సీజన్ ఇంకా స్టార్ట్ అవుతుంది. దయచేసి అందరు కూడా నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఇలాంటి సైజు కూడా గొప్ప సైజు కూడా తేవడం జరుగుతుంది. అనవసరంగా చేయొద్దండి, దయచేసి గమనించండి పెద్ద వ్యాపారకులు వాళ్ళు.
ఒకటి చెప్పు అంతే, వాళ్ళకి వాళ్ళకి కావాల్సింది అవే.
ఆల్రెడీ అది కూడా బేరం జరుగుతుంది. అది ఆల్మోస్ట్ మార్కెట్ కూడా మనము యాజ్ యూజువల్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఈ మార్కెట్ ఇలా ఉంది కదా, ఇంకా కొంచెం రబ్బర్ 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 మార్కెట్ అయితే చూద్దాం అది ఎలా ఉంటుందో. ఏం చెప్పినారనా?
తొంభై ఐదు పోల్
ఎవరు? కుప్పగల నుంచి వచ్చాను. ఎన్ని పళ్ళు?
నాలుగు వందలు నాలుగు నాలుగు వందలు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు పళ్ళు వేస్తున్నటువంటి కుప్పగలలో తొంభై వేలు చెప్పారు. నెంబర్ అరవై మూడు సున్నా మూడు యాభై ఎనిమిది
అరవై మూడు సున్నా మూడు యాభై ఎనిమిది నలభై మూడు నలభై మూడు యాభై తొమ్మిది.
నలభై మూడు యాభై తొమ్మిది. ఏ ఊరు ఎద్దులు మీవేనా? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరం
సంవత్సరమేనా? మరి ఎద్దులతోటి ఎన్ని ఎకరాలు మీ భూమి సాగు చేశారు?
ఇరవై ఎకరాలు సార్.
ఇరవై ఎకరాలు ఎద్దులతోటే. ఇంకో జత ఏమైనా ఉందా? ఇవే రెండు రెండు వైపులు వెళ్తా. మరి మంచిగా సాధు అనే రైతు అయితే తన యాజమాన్యంతో చెప్పడం జరిగింది. ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మార్కెట్ ఉందో లేదో అయిపోయిన కనుక్కొని మీరు ఉన్నాయంటే నేరుగా వాళ్ళ గ్రామానికి వెళ్ళి తీసుకోవచ్చు అన్ని రకాలుగా. కొత్త వాళ్ళు చూసే ఏమన్నా కొంచెం బెదిరే అవకాశం, కొత్త వాళ్ళు చూసే అదే ఉన్నది కూడా చెప్పారు.
బెదర్
కొత్త వాళ్ళు కొద్దిగా అలవాటు అయ్యే లోపల మీ దగ్గరికైతే ఏమనలే.
మా దగ్గర
బాగా ముద్దుగా ఉన్నాను. ఇదంతా మా సరుకు ఒకసారి చక్ చక్ చూపిస్తాను, మీరు చూడు. ఏం చెప్పినాం? ఎవరు? గోగట్ట. పేరు? గోవిందరాజు. గోగట్టు గోవిందరాజు. నెంబర్ చెప్పు. రాదు కదా. రేట్ ఎంత? తొంభై వేలు. సరే అడిగిరా అన్న ఎవరైనా? ఏ బసరాజనా?
ఇది పరిస్థితి. కొంతమంది లాటాల ప్రకారం అమ్ముతారు ఇక్కడ, అందుకోసం మీకు చాలా తక్కువ చూపించడానికి ప్రయత్నిస్తాను. ఏం చెప్దాం నా, ఏం చెప్పినా? డెబ్బై ఆరు వేలు, సెవెంటీ సిక్స్ థౌసండ్, ఎప్పత్తారు. ఎవరు? గోనెగండ్ల. నెంబర్ రేపు తెలీదా? ఓకే. అదే దాదాపు నాకు తెలిసి ఇక్కడ రావడం కూడా మనము మీకు చూపించడానికి తప్ప నెంబర్లు చెప్పడం చాలా కష్టం ఇక్కడ అంత ఏరియాలో. నమస్తే అన్న ఎంట్రంగ్ గారు. మరి సరే కూడా మరి ఇది సమస్య. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియజేయడం. మరొక వీడియోలో కలుసుకుందాం. ఇంకా ఏమైనా సమాచారం కావాలంటే మన ఛానల్ కింద లింక్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తానండి. ఎవరైనా నలుగురు రైతు సోదరులు మన వాట్సాప్ గ్రూప్లో ఫోటో వీడియో తీయాలన్నా కూడా, ఆ తర్వాత మన సంబరాలు ఏమైనా చేయాలంటే కూడా మన వీడియో ద్వారా అయితే మనకు పబ్లిసిటీ చేయడానికి మన ప్రయత్నిస్తాం. ఇంకా ఆలస్యం మరొక వీడియోలో కలుసుకుందాం. ఏం చెప్పినారండి?
తొంభై చెప్పాను.
తొంభై ఐదు. ఇదేం ఎత్తుకోపోతుందా? ఏం ఎద్దు ఇది? ఎవరన్నా పడుతుందా?
పొడిచాను చోటుపల్లి
ఎవరు? చోటుపల్లి నుంచి వచ్చావా? ఎన్ని వేసుకొచ్చారా?
ఆరు వేసుకొచ్చాను.
అవునా? నెంబర్ రేపు?
నంబర్ ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై మూడు అరవై మూడు ఇరవై.
ఓకే. ఇవి ఏమైనా కావాలంటే కూడా కనిపించేటువంటివి అన్న వాళ్ళవే, ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం.